Hi everyone, welcome back to our channel. ఈ వీడియోలో స్వీట్ రెసిపీ డబుల్ కా మీఠా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. టేస్ట్ చాలా బాగుంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డబుల్ కా మీఠాకి మెయిన్గా కావాల్సింది బ్రెడ్. ఫ్రెష్గా ఉన్న బ్రెడ్ని తీసుకొని బ్రెడ్ సైడ్స్ ఉండే బ్రౌన్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకొని బ్రెడ్ని ఫోర్ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఎయిట్ బ్రెడ్స్ని తీసుకున్నాను. ఇదే విధంగా బ్రెడ్స్ అన్నింటినీ కూడా ఫోర్ పీసెస్గా కట్ చేసుకొని ఎండలో కానీ ఫ్యాన్ గాలి కింద కానీ క్రిస్పీగా అయ్యేంత వరకు టెన్ మినిట్స్ ఆరబెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ వరకు మిల్క్ వేసి బాయిల్ చేసుకోవాలి. మిల్క్ని చిక్కగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు పిస్తా బాదంని వేసుకొని మిల్క్ని చిక్కగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా మిల్క్ బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్లో వన్ స్పూన్ గీని యాడ్ చేసుకొని గీ హీట్ అయ్యాక కాజును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కాజు ఫ్రై అవుతుండగా కిస్మిస్ను కూడా వేసుకొని కాజు కిస్మిస్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకుందాం. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని బ్రెడ్ పీసెస్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో మీరు గీని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ వేసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకుందాం. ఇదే విధంగా మిగతా బ్రెడ్ పీసెస్ను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకుందాం. ప్యాన్లో ఒక కప్ షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకొని ఈ షుగర్ పాకాన్ని మరిగించుకోవాలి. మీ షుగర్ ఎక్కువగా తిన్నట్టయితే one and half cup sugar వేసుకోవచ్చు. షుగర్ ఈ విధంగా కరిగాక వన్ స్పూన్ ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఫుడ్ కలర్ కంప్లీట్లీ ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కుంకుమ పువ్వు వాటర్ని వేసుకోవచ్చు. వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఇలాచీ పౌడర్ని షుగర్ వేసి గ్రైండ్ చేసుకున్నాను.
ఈ విధంగా ఒక టూ మినిట్స్ అయ్యాక ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని వేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్కి షుగర్ సిరప్ పట్టేలా ఒక టూ మినిట్స్ వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అయ్యాక బాయిల్ చేసుకున్న మిల్క్ను వేసుకోవాలి. ఈ విధంగా సర్వ్ చేసుకుంటే మనకి బ్రెడ్ హల్వా అవుతుంది. మిల్క్ని యాడ్ చేసాం కదా, డబుల్ కా మీఠా అవుతుంది. మిల్క్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. బ్రెడ్ పీసెస్ మిల్క్ అంతటిని పీల్చుకుంటాయి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కాజు కిస్మిస్ని వేసుకోవాలి. ఎంతో టేస్టీగా డబుల్ కా మీఠా రెడీ అయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. ఇది వేడిగా ఉన్నప్పుడు కంటే చల్లగా ఉన్నప్పుడు తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.